హాయ్ అండి, welcome back to Vimala Vangala vlogs. నేను మీ విమల. ఇక్కడైతే స్పెషల్ chicken biryani చేశానండి. చూడండి ఎంత పొడి పొడిగా చాలా బాగా వచ్చింది, రెస్టారెంట్ స్టైల్లో లాగా. ఈ మధ్య రెస్టారెంట్లో తెచ్చుకున్న అసలు నాకు మా జోషికి అసలు కడుపు కూడా నిండుతలేదు, మూడు వందలు నాలుగు వందలు అవుతుంది. అందుకే కష్టపడి మరీ అన్నీ చెక్ చేసి చాలా టైం తీసుకొని అయినా చేసినా కానీ ఈ biryani మాత్రం మా ఇంట్లో ఒక్క మెతుకు కూడా మిగలకుండా తిన్నారండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ టేస్టీ. ఫస్ట్ అయితే ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక రెండు టమాటాలు, ఒక రెండు పచ్చి ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇవన్నీ మిక్సీలో వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి, మరీ మెత్తగా కాకుండా. నేను చెప్తున్నాను కదా, నిదానంగా కొంచెం టైం తీసుకొని చెయ్యండి. చాలా అంటే చాలా చూ సూపర్ టేస్ట్ వస్తుంది. సో ఇలా మొత్తం ఫస్ట్ మిక్సీలో వేసుకొని నేను చూపిస్తున్నా కదా, ఇలా కొంచెం బరకగా మిక్సీ పట్టి పెట్టుకోండి. ఇలా పట్టుకున్న దాన్ని కొంచెం పక్కన పెట్టుకొని చికెన్ అయితే మంచిగా కొంచెం పసుపు ఉప్పేసి క్లీన్ చేసుకోండి. వీలైతే కొంచెం పసుపు ఉప్పేసి ఒక్క పది నిమిషాలు చికెన్ను నానబెట్టండి, మంచిగా ఉంటుంది జ్యూసీ జ్యూసీగా. సో ఇక్కడ మనం పట్టి పెట్టుకున్నాం కదా, ఫస్ట్ ఈ ఆనియన్ టమాటా మిక్సీ పట్టుకున్న దాన్ని అందులో అది వేసి ఈ చికెన్ మీద, తర్వాత కొంచెం ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం పసుపు. ఆ గరం మసాలా నేను ఇంట్లో తయారు చేసుకున్నదండి. సో కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. ఇక్కడైతే ఒక పెద్ద స్పూన్ పెరిగేస్తున్నాను, మీరు ఒక చిన్న సైజ్ స్పూన్ అయితే ఒక రెండు స్పూన్లు వేసుకోండి. తర్వాత ఇదైతే ఒక స్పూన్ biryani మసాలా కూడా వేసాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇవన్నీ చేత్తో మంచిగా చికెన్కు బాగా పట్టించండి. నేనైతే ఇంతకుముందు పచ్చి చికెన్ ముట్టుకునేదాన్నే కాదు, ఈ మధ్య మాత్రం ఇంకా చేస్తున్నా మంచిగానే. సో ఇలా మంచిగా చేత్తో మంచిగా కలిపేసి బాగా నీట్గా కలపండి. ఒక్క అర్ధగంట పక్కన పెట్టండి, లేకపోతే కనీసం ఫ్రిడ్జ్లో అన్న పెట్టండి, ఒక అరగంట మాత్రం పక్కన పెట్టండి. తర్వాత ఒక వెడల్పు గిన్నె పెట్టుకోండి. ఇలా వెడల్పు గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి, మర్చిపోయినా నేను ఇందాక మ్యారినేట్ చేసేటప్పుడు ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. సో ఇంకా డైరెక్ట్ గిన్నె హీట్ అయితేనే ఆయిల్ ముందే వేసేసుకోండి. ఆయిల్ తెచ్చి ఇక్కడ పెట్టేసి గిన్నెలో వేసి ఇలా కొంచెం సిమ్ము మీడియం ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఊరి మనం అన్ని పచ్చి వేసాం కదా, అవన్నీ ఆయిల్లోనే మంచిగా ఫ్రై అయ్యి కొంచెం కొంచెం దగ్గరకు వస్తుంది. సో కొంచెం కొంచెం మూత పెట్టి అడుగంటకుండా మనం అక్కడే ఉండి కలుపుకుంటూనే ఉండాలి. సో మూత మూత పెడితే ఏమవుతుందంటే కొంచెం మెత్తగా వస్తాయి మంచిగా పీసులు అనేవి, మరీ గట్టిగా కాకుండా. చాలా టేస్టీ ఉంటుందండి ఈ biryani మాత్రం. నేను కూడా ఫస్ట్ టైం చేశాను. ఎప్పుడు మనం దమ్ biryani చేస్తాం కదా, ఎప్పుడు దమ్ బిర్యానీనా మేము ఎప్పుడు రెస్టారెంట్లో పోయినా స్పెషల్ biryani తెచ్చుకుంటాం అనమాట. నాకు ఎందుకు ఆ దమ్ బిర్యానీలో వచ్చే పీసులు వైట్ వైట్గా ఉంటాయి, నచ్చవు. సో ఈసారి ట్రై చేద్దామని, కానీ చాలా టైం పట్టింది. బట్ మనకు కొంచెం ఓపిక తెచ్చుకొని ఏంటంటే ఇవంతా ఫ్రై కావాలి. ఇక్కడైతే నేను ఒక పెద్ద గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. నేను ముక్కాలు కేజీ చికెన్కు ఒక పెద్ద గ్లాస్ తీసుకొని ఒక పెరికెడు తీసుకున్నా అండి. సో చికెన్కి తగినట్టు తీసుకోండి. ఇలా కొంచెం కొంచెం దగ్గరకు వస్తుంది. మనము అలా మీడియం ఫ్లేమ్లో పక్కకి వెళ్ళకుండా అడుగు అంటకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం దగ్గరకు వచ్చి చికెన్ మొత్తం ఫ్రై కావాలి. చూడండి, ఇక్కడ అడుగు అంటకుండా మనం కలుపుకుంటూనే ఉండాలి. పక్కన ఇటు పక్క ఎగినవి కొంచెం లైట్గా రెడ్ కలర్లు ఇక్కడ చూస్తున్నాం కదా, రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మినిమం ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందండి. మనం అక్కడే ఉండాలి, అక్కడే ఉండి కలుపుకుంటూ ఉండాలి. అప్పుడే చికెన్ అనేది టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది biryani. సో ఇక్కడైతే చాలా బాగా ఫ్రై అయినాయి. అడుగు అంటకుండా చూసుకోండి, మరి అడుగు అంటిందనుకో మాడిపోతుంది. ఈ స్టేజ్లో మీ దగ్గర బొగ్గు ఉంటే గిన చిన్న గిన్నెలో బొగ్గు వేసి మంచిగా నెయ్యి వేసి ఆ పొగ పెట్టండి ఈ పీస్లకి, చాలా టేస్టీగా ఉంటుంది. నా దగ్గర నేను ఇప్పుడు ఊర్లో లేను కదా, బొగ్గు లేదు. పైగా ఎవరినన్నా అడుగుదామనుకున్నా వాళ్ళు ఎక్కడ బొగ్గులు వాడతారో తెలియదు కదా, మంచి బొగ్గులో కాదో అని చెప్పి అడగలేదు. సో నేనైతే ఇక్కడ పెట్టలేదు. మీరు ఆ స్మోకీ ఫ్లేవర్ కావాలి అంటే రెస్టారెంట్లో స్టైల్ లాగా మధ్యలో ఒక చిన్న గిన్నె పెట్టేసి చిన్న బొగ్గు పెట్టి దాని మీద మంచిగా నెయ్యి వేయండి. తర్వాత మూత ముయ్యండి. ఆ ఫ్లేవర్ అనేది మంచిగా చికెన్ పీస్లకు పట్టుకుంటుంది. సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంటుంది. సో నా దగ్గర అంటే ఇప్పుడు నేను ఊర్లో లేను కాబట్టి అవైలబుల్లో లేక పెట్టలేదు. ఈసారి మళ్ళీ ఎప్పుడైనా చూపించినప్పుడు పెడతాను. సో మీకు అవైలబుల్లో ఉంటే మాత్రం పెట్టుకోండి. తర్వాత నేనైతే ఈ చికెన్ పీసులన్నీ ఇంకా ఇక్కడ చూడండి మంచిగా వేగిపోయినాయి, అస్సలు గ్రేవీ అనేది లేదు. సో మంచిగా చికెన్ పీసులన్నీ ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని ఆ తర్వాత చూడండి ఇక్కడైతే అసలు ఎక్కడే కానీ అడుగు అంటకుండా చేయాలి. సో ఇక్కడైతే నేను చికెన్ పీసులన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఆ గ్రేవీ తీసుకోవద్దండి, ఓన్లీ చికెన్ పీసులు మాత్రమే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ గ్రేవీలోనే మనం ఇంక ఈ గిన్నెలోనే ఉడకబెట్టుకుందాం అనమాట అన్నము. సో ఫస్ట్ అయితే చికెన్ పీసులన్నీ కొంచెం కొంచెం తీసి పెట్టుకోండి. తీసి పెట్టుకున్న తర్వాత అదే దాంట్లో మనం అన్నం వండుకోవాలి. సో కొంచెం అన్నీ నేనైతే ఇక్కడ ఏం చేశానంటే మరి ఉట్టి అన్నం ఎందుకులే ఉడికినాయని ఒక నాలుగైదు బోన్స్ అలాగే ఉంచేసాను అనమాట. చికెన్ పీసులలోనే అన్నీ తీసేసి కొన్ని బోన్స్ ఉన్నవి అట్లే ఉంచేసాను. అవి కొంచెం పక్కకు జరిపి మధ్యలో కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసి biryani మసాలా ఉంటాయి కదా, సాజీరా, చెక్క, లవంగాలు, స్టార్ పువ్వు, ఆకు అన్నీ వేసి అవి కొంచెం వేగినాక ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కరెక్ట్ వాటర్ పోసుకోండి. ఎక్కువసేపు బియ్యం నానుంటే వన్ అండ్ హాఫ్ గ్లాసే పోసుకోండి. మంచి ఈ వాటర్ అనేవి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసి ఈ కొంచెం వాటర్ అనేవి బాగా మరిగి మరుగొచ్చిన తర్వాత ఇట్లా పొంగొచ్చి మరిగేటప్పుడు మీరు నానబెట్టుకున్నారు కదా బియ్యము, అవి వేసుకోండి. కొంచెం బాగా పొంగు రావాలి. ఇక్కడైతే నేను పుదీనా కొత్తిమీర కూడా వేసాను. మీరు కొంచెం పుదీనా కొత్తిమీర వేసి మనం నానబెట్టుకునే కొంచెం వార్చండి బియ్యము, అంటే బొక్కల గిన్నెలోకి అట్లా వార్చి నీళ్ళు అన్నీ లేకుండా ఇట్లా కొంచెం కొంచెంగా వేసుకోండి. వేసిన తర్వాత ఈ పొడుగు రైస్ ఎక్కువ కలిదిప్పొద్దు, ఒక్కసారి అలా కలిదిప్పి మూత పెట్టేసేయండి. మూత పెట్టి మధ్యలో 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 ఒక్కసారి ఇలా ఒక్కసారి కలిదిప్పి సిమ్ములో పెట్టేసేయండి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టండి. తర్వాత ఇలా ఉడికిన తర్వాత సిమ్ములో పెట్టేసి మంచిగా ఉడకనివ్వండి. చాలా అంటే చాలా పొడి పొడిగా నీట్గా వస్తుంది మంచిగా. ఇక్కడ రైస్ ఫస్ట్ చాలా ఇంపార్టెంట్ బిర్యానీకి రైస్ అండి. ఇక్కడ చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. సో ఈ స్టేజ్లో ఒకసారి కిందికి ఇట్లా గంట పెట్టి చూడండి, కింద ఏం వాటర్ లేవు, అంత నీట్గా మంచిగా ఉడికిపోయింది. అసలు చెమ్మ ఎక్కువ చెమ్మ కొంచెం లైట్గా ఉన్నా పర్లేదు, వాటర్ లేవు అంటే ఈ స్టేజ్లో మీరు చెక్ చేసుకొని అసలు వాటర్ లేవు, మంచిగా ఉడికేసింది బియ్యం అంటే ఇంకా మనం చేసి పెట్టుకున్నాం కదా చికెన్ పీసులు, అవి ఈ స్టేజ్లో మనం చికెన్ పీసులన్నీ పైన వేసుకోండి. ఇలా ఒక్కొక్కటి పైన వేసేసి మంచిగా పైన ఒక ఐదు పది నిమిషాలు అలాగే ఉంచేసుకోండి. ఇలా మొత్తం చికెన్ పీసులన్నీ వేసేసుకోండి. వేసిన తర్వాత మీరు నేను చెప్పడం మర్చిపోయాను, ఇలా ఇందాక biryani ఉడికేటప్పుడు ఉప్పు వేయండి మర్చిపోకుండా. నేను ఉప్పు గురించి చెప్పడం మర్చిపోయినాను, నేను ఉప్పు వేసాను అనమాట. ఇలాగా అన్నీ పెట్టుకొని మీరు మీకు నచ్చితే గిన వేయించిన జీడిపప్పులు కూడా వేసుకోండి. మధ్యలో మధ్యలో తగులుతుంటే చాలా బాగుంటాయి. కొంచెం లైట్గా పుదీనా కొత్తిమీర అవి కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. మీరు ఫస్ట్ వేయించి పెట్టుకోండి. కొంచెం కాజు కూడా వేయించి పెట్టుకున్నవి కాజు వేసుకుంటే కొంచెం పంటి కింద తగులుతుంటే బాగుంటాయి అన్నమాట. తినే వాళ్ళైతే మా జోషి తిన్నదాన్ని మళ్ళీ నాకు వేస్తుంది, సో నాకు ఇష్టం బాగా కాజు. సో ఇట్లా కొంచెం కాజు వేసుకొని మంచిగా మూత పెట్టి కొంచెం సిమ్ములో ఒక టూ మినిట్స్ ఉండి ఆఫ్ చేసి మూత తీయకండి. ఒక ఐదు పది నిమిషాలు ఆ వేడి ఉంటుంది కదా గిన్నె వేడికి ఇలా మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉన్నిచ్చిన తర్వాత గిన్నె వేడికే మంచిగా biryani అడుగు అంటకుండా పొడి పొడి పొడిగా అవుతుందండి. సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంది biryani మాత్రం, నాకైతే చాలా బాగా నచ్చింది. కొంచెం ఓపిక తెచ్చుకొని నిదానంగా చేయాలి. చూడండి అడుగున కూడా ఎక్కడ అడుగు అంటలేదు, చాలా పొడి పొడిగా వచ్చింది అసలు. రైస్ కూడా సూపర్ అంటే సూపర్ ఎమ్మీ టేస్టీగా వచ్చింది అసలు. మీరు కూడా ఒక్కసారి ఓపిక తెచ్చుకొని ఇలాంటి biryani ఇంట్లో రెస్టారెంట్ స్టైల్లో లాగా చేసి చూడండి. ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికినాయి చూడండి, ఎంత స్మూత్ ఉన్నదో biryani అయితే. ఈ వీడియో గిన్న మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.